Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో నా అవతారం చూసి కంగారు పడకండి, మార్నింగ్ నుంచి ఫుల్ హడావిడి హడావిడిగా ఉన్నా అనమాట. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు కదండి మా అత్త వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది అని చెప్పి. సో ఆ ఫంక్షన్ అటెండ్ చేయడానికి బయలుదేరుతున్నా. అండ్ ఎప్పట్లాగానే మేము రైల్వే తత్కాల్ని పెంచి పోషించడానికి మళ్ళీ తత్కాల్లోనే టికెట్ తీసుకున్నాం అనమాట. అంటే టికెట్స్ లేవు అవైలబుల్గా, సో అందుకని తత్కాల్లో టికెట్స్ నిన్న బుక్ చేసుకున్నాము. సో అప్పుడు కన్ఫర్మ్ అయిందనమాట ట్రిప్కి, యా మనం వెళ్తున్నాము ఫంక్షన్ అటెండ్ చేయడానికి అని చెప్పి. యాజ్ యూజువల్గా మా మామయ్య గారు మా వారు రావట్లేదు. మా వాయ మామయ్య గారు ట్రావెల్ చేయరు కాబట్టి ఆయన ఇక్కడే ఉంటారు. అండ్ మా వారు ఉండి చూసుకుంటా అన్నారు కాబట్టి నేను పిల్లలు మాత్రం వెళ్తున్నాం. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్, ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి మేము ముగ్గురు అయితే వెళ్తున్నాము. అండ్ that ఇప్పుడు ఫంక్షన్ శ్రీకాకుళంలో అనమాట. అంటే మా హైమత్త వాళ్ళది కదా శ్రీకాకుళం. బట్ మేము శ్రీకాకుళంకి డైరెక్ట్గా వెళ్లకుండా ముందు వైజాగ్ వెళ్ళిపోతున్నాము. అక్కడి నుంచి అందరూ కలిసి శ్రీకాకుళం వెళ్దామని. ఎందుకంటే మా మనత్త బుజ్జత్త వీళ్ళంతా వైజాగ్లో ఉంటారు, మా చెల్లి వాళ్ళు అంతా. అండ్ అమ్మ వాళ్ళు కూడా డైరెక్ట్గా వైజాగ్ వచ్చేస్తున్నారు అనమాట. సో అందరూ అక్కడ గుమ్ము గూడి <laughs> అందరూ అక్కడ కలుసుకొని అక్కడి నుంచి బై రోడ్ చాలా దగ్గరే అనమాట. సో ఎవరి కార్లో వాళ్ళందరం బై రోడ్ వెళ్ళిపోదాము అని చెప్పి ప్లాన్ వేసుకున్నాం అనమాట. సో అందుకని ఈ రోజు నైటే నా ట్రైన్. అండ్ నేను చేయాల్సిన పనులు అయితే ఎన్ని ఉన్నాయో టైం మాత్రం అస్సలు లేదనమాట. ఇంకా అలా హడావిడిగా ఏదో చేసేస్తున్నాను. సో ఇంకా ప్యాకింగ్ అయితే అసలు లిటరల్గా ఏమీ స్టార్ట్ చేయలేదండి. అసలు ఏవి ఇలాగా సూట్ కేసు కూడా తీయలేదన్నమాట. పొద్దునుంచి సూట్ కేసు తీయండి సూట్ కేసు తీయండి నన్ను అడుగుతుంటే ఎవరు తీసివ్వట్లేదు. ఇంకా తర్వాత నేనే తీసుకోవాలి. కానీ ముందైతే మిగతా స్టఫ్ అంతా అంటే జ్యువెలరీ ఏం పెట్టుకోవాలి, మేకప్ కిట్ ఏం పెట్టుకోవాలి, ఇట్లాంటివన్నీ అయితే తీసి పెట్టేసుకుంటున్నాను. మనం జనరల్గా ఇలా ట్రావెలింగ్కి అది వెళ్ళినప్పుడు అక్కడ వెదర్కి తగ్గట్టు అక్కడ వాటర్ తగ్గట్టుగా అలాగా వాడుతుంటాం కదా. బట్ ఫేస్ వాష్ ఒక్కటి మాత్రం నేను క్యారీ చేస్తుంటాం అనమాట. సో ఇప్పుడు ఆల్రెడీ ఫ్రెష్ అయ్యి వచ్చేసాను కాబట్టి నా ఫేస్ వాష్ కూడా తెచ్చేసుకున్నాను. So this is my face wash. మీకు అందరికీ తెలుసు కదా, ఇది Cureskin అనమాట. క్యూర్ స్కిన్లో మనకి పర్సనలైజ్డ్ కిట్ వస్తుంది కదా, అలాగా మన కిట్లో జనరల్గా నాలుగు ఐదు ప్రోడక్ట్స్, నాలుగు ఎక్కువ వస్తాయి, ఐదు కొంతమందికి కూడా రావచ్చు. సో అలా నాలుగైదు ప్రోడక్ట్స్ వస్తాయి. నాకైతే ఫోర్ ప్రోడక్ట్స్ వచ్చినాయి కదండి. ఫేస్ వాష్, సన్ స్క్రీన్, ఒక మాయిశ్చరైజర్ అంటే బ్యారియర్ రీస్ట్రక్టర్ క్రీమ్, అండ్ ఇంకొకటి మల్టీ కరెక్టర్ క్రీమ్. సో ఈ నాలుగు అయితే వచ్చినాయి. లాస్ట్ అంటే ఇంతకుముందు వచ్చిన ప్రోడక్ట్స్ కన్నా ఇప్పుడు ప్రోడక్ట్స్ వేరనమాట. ఎందుకంటే మనం ప్రతిసారి ఫోటో అప్లోడ్ చేస్తాం కదా, ఆ ఫోటో అప్లోడ్ చేసినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేసి దాంతో మనకి ప్రో కిట్ ప్రిస్క్రైబ్ చేస్తారు కాబట్టి మన ఫేస్లో వచ్చిన చేంజెస్ని బట్టి మనకి ప్రోడక్ట్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇదివరకు నేను అప్లోడ్ చేసిన దాన్ని బట్టి నాకు ఇదివరకు వచ్చిన కిట్ ప్రిస్క్రైబ్ చేశారు. ఇప్పుడు నా ఫేస్లో కొన్ని చేంజెస్ అవడం వల్ల ఇప్పుడు ఇంతకు ముందు ఉన్నంత డ్రైగా ఇప్పుడు ఉండట్లేదు. సో అందుకని దానికి తగ్గట్టుగా ఇప్పుడు వచ్చిన కిట్ని నాకు ప్రిస్క్రైబ్ చేశారనమాట. సో అలాగే ఎప్పుడు ప్రతిసారి ఒకటే కిట్ వస్తుందని ఏమి ఉండదండి, it keeps changing. So నా స్కిన్లో కూడా చాలా వరకు చేంజ్ అయితే వచ్చింది, ఎస్పెషల్లీ డ్రై స్కిన్ విషయంలో. ఎందుకంటే ఇట్లా ఫ్రెష్ అయ్యి రాగానే మొత్తం ఇట్లా ఇట్లా ఉండేదన్నమాట, మొత్తం డ్రై డ్రై అయిపోయినట్టు ఇట్లా టైట్గా అనిపించేసేది అనమాట. ఇప్పుడు ఇదేంటంటే మనకి మైల్డ్ క్లెన్సర్ అనమాట, ఇది జెంటిల్ క్లెన్స్ ఫేస్ వాష్ కాబట్టి నాకు మేబీ అంత స్ట్రిప్ ఆఫ్ చేయట్లేదేమో నా ఫేస్ నుంచి ఆయిల్స్ని అనిపిస్తుంది. అండ్ అలాగే మనం మళ్ళీ వెంటనే యూజ్ చేస్తాం కదా మాయిశ్చరైజర్ ఇవన్నీ కూడా, సో వాటి వల్ల అనుకుంటా నాకైతే ఇప్పుడు బాగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఇది బ్యారియర్ రీ రీస్ట్రక్చర్ క్రీమ్, దీంట్లోనే సెరామైడ్స్, ఓట్ బ్రాన్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇదే నాకు మాయిశ్చరైజర్ లాగా. మాయిశ్చరైజర్ అంటే మనం ఇది ఇది ఎంత బాటిల్ ఉందో చూసారు కదండి, ఏ ఎంత ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ పెట్టేసుకోవాలని కాదు, జస్ట్ దానిలో మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా రాస్తారు ఏది ఎంత యూజ్ చేయాలని. సో ఇది అనుకోండి జస్ట్ ఒక రైస్ గ్రెయిన్ ఒక సైడ్, ఒక రైస్ గ్రెయిన్ ఒక సైడ్ అంతే అనమాట. ఆ కొంచెమే ఎంత స్ప్రెడ్ అయ్యి మంచి మాయిశ్చరైజేషన్ ఇస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను మాయిశ్చరైజ్ చేసుకున్నాను దీంతో. సో ఇది కూడా కొద్దిగా రాసుకుంటే కూడా స్కిన్ అంతా కూడా మంచిగా సాఫ్ట్ అండ్ సప్పల్గా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకని ఏవి తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా I carry my face wash, sunscreen. Sunscreen ఖచ్చితంగా తీసుకెళ్ళాలండి, ఎందుకంటే బయట అంతా తిరుగుతూ ఉంటాం కదా, సన్ వల్ల చాలా డ్యామేజ్ అవుద్ది. So I'm carrying my sunscreen and this is my moisturizer అనుకో. సో ఇంకొకటేమో ఇది మల్టీ యాక్టివ్ కరెక్టర్, కాకపోతే ఇది ఆల్టర్నేటివ్ డేసే యూస్ చేయమన్నారన్నమాట. సో అది దీన్ని ప్రస్తుతానికి తీసుకెళ్ళాలా వద్దా అని ఈ బ్యాగ్లో పట్టే ప్లేస్ని బట్టి డిసైడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ మూడు అయితే మాత్రం నేను ఖచ్చితంగా తీసుకెళ్తాను. సో ఇన్ కేస్ మీరు కూడా ఈ Cureskin కిట్ ట్రై చేయాలనుకుంటే link is in the description. And అలాగే నా Coupon code మర్చిపోకుండా ఇది వాడితే మీకు ఇంకా extra two fifty rupees discount కూడా వస్తుంది. ఆ లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. నేను ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే టైం అంతా అయిపోతుంది, నా ట్రైన్ టైం కూడా అయిపోతుంది. ఇప్పుడు ఫాస్ట్గా మనం రెడీ అయిపోదాం. ఓకే, సో ముందైతే ప్యాకింగ్ చేయాలి. అంతలో నాకు కొంచెం కిచెన్లో పని ఉంది, ఫస్ట్ అది చూసుకొని వచ్చి then suit కేసులు అవి తీసుకొని ప్యాకింగ్లు ఇవన్నీ చేసుకోవాలన్నమాట. నేను పిల్లల్ని అడిగాను, వాళ్ళిద్దరిని హెల్ప్ చేయని, వాళ్ళ బ్యాగ్స్ వాళ్ళని ప్యాక్ చేసుకోమన్నా అండ్ నేను నాయి చేసుకోవాలి. సో ఇంకా సూట్ కేసే కిందకి రాలేదు, ఇంకా ప్యాకింగ్ చాలా ఉంది. Okay, bye bye bye.
Shaktimaan Shaktimaan. <laughs> చెప్తారాగు. No ways please. Shaktimaan Shaktimaan.
ఏం చేస్తున్నావురా? Suit case పట్టుకోమని పిలిస్తే నన్ను వీడియో తీస్తున్నారు నడుము.
జనరల్గా ఎప్పుడైనా ఊరు వెళ్తున్నాము అని అంటే ముందు నుంచే సూట్ కేసు తీసి కింద పెట్టేసుకొని గుర్తొచ్చినప్పుడల్లా కొన్ని కొన్ని అందులో పెట్టేస్తూ ఉంటా అనమాట. అంటే ఊరు వెళ్ళడం అనేది ఒక ఎమోషన్ కదా, అది ఎక్కడికి అన్నది పక్కన పెట్టేస్తే చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. సో అలాగా ఈసారి మాత్రం ఇంకా ఆల్మోస్ట్ ఈరోజు రాత్రికే ట్రైన్ అని అంటే ఆఫ్టర్నూన్కి కానీ నేను సూట్ కేసు కిందకి దించలేదు. అసలు ప్యాకింగ్ అంటే టికెట్ దొరికితే వెళ్దు కానీ లేకపోతే లేదు అని చెప్పేశారనమాట. సో తత్కాల్లో టికెట్ దొరకడం అనేది కొంచెం ఎప్పుడు ఒక థర్టీ పర్సెంట్ క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది కదా, అందుకని నేను కూడా ఏమీ ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేయలేదు. ఫైనల్లీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా.
నా పరిస్థితి అసలు ఎలా ఉందంటే నేను చెప్పలేనమాట. ఇదిగోండి హెడ్ బాత్ చేసి వచ్చా ఇప్పుడే, ఇంకా జుట్టు తడిగా ఉంది, ప్యాకింగ్ అవ్వలేదు, ఇంకా ప్యాక్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇదిగోండి బ్యాగ్ తీసుకొని బయటకు వెళ్తున్నాను. ఎందుకు అనుకుంటున్నారు, టైలర్ దగ్గర బ్లౌజ్ ఉండిపోయింది, ఆ విషయం మర్చిపోయాను. సో ఇప్పుడు టైలర్ దగ్గరికి వెళ్ళి ఈ బ్లౌజ్ తెచ్చుకొని ప్యాక్ చేసుకొని, ఓ గాడ్, అసలు తడి జుట్టుతో బయటకే వెళ్ళాను నేను. బట్ ఇప్పుడు సిచ్యుయేషన్ డిమాండ్ చేస్తుంటే ఏం చేస్తా చెప్పండి, లగత్రాజామో అని ఎలాగా నీళ్లు గారుతున్న ఈ జుట్టుతోటే బయటకు వెళ్తున్నాను. సో let's go, ఇప్పుడు వెళ్ళి టైలర్ దగ్గరికి వెళ్ళి బ్లౌజ్ తెచ్చుకోవాలి. ఎలా కుట్టారో ఏమో, సెట్ అవుద్దో లేవో. టైలర్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి వచ్చేటప్పుడు ఇదే థాట్ ప్రాసెస్ ఉంటుందండి, ఎలా కుట్టారో ఏమో, వేసుకొని చూడాలి, సెట్ అవుద్దా లేదా, అంత మంచిగా ఉండాలి, ఇట్లా అనుకుంటూ ఉంటాం అనమాట. సో ఇప్పుడు అదే థింక్ చేసుకుంటూ వెళ్తున్నాను. Let's go. ఇంటికి వచ్చేసా అండ్ నా బ్లౌజ్ తెచ్చేసుకున్నాను, కుట్టించేసుకొని ఇప్పుడు ఇవన్నీ సూట్ కేసులో సర్దుకోవడమే ఆలస్యం అనమాట. పిల్లల డ్రెస్సులు నావి అన్నీ తెచ్చుకున్నా.
అండ్ ఇంకా నా ప్యాకింగే డిలే అండి. పిల్లల్ని వాళ్ళే వాళ్ళు ప్యాక్ చేసుకోమని అన్నాను కదా, వాళ్ళ బ్యాగ్స్లో ఇదిగోండి ఆల్రెడీ అన్నీ ప్యాక్ చేసేసుకొని తెచ్చేసుకున్నారన్నమాట ఇద్దరు ఎవరి కాళ్ళు పెట్టేసుకొని. అండ్ వాళ్ళకి ఏంటంటే ఇంకా స్పేస్ లేదు అని అంటున్నారు. నేను అదే చూస్తున్నాను అనమాట, స్పేస్ ఉందిరా ఇంకా సరిగ్గా అడ్జస్ట్ చేస్తే ఇంకా పడతాయి అని చెప్పి. బట్ పిల్లలు కొంచెం పెద్దగా అయిన తర్వాత ఏంటంటే చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటున్నారు కాబట్టి నాకు సగం ప పని తప్పుతుంది అనమాట. లేకపోతే ఇదివరకు అన్నీ నేనే చేయాల్సి వచ్చేది. ఇప్పుడు వాళ్ళు కొంచెం వాళ్ళంతటి వాళ్ళు వాళ్ళ పనులన్నీ కూడా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు. అండ్ బట్టలు అవి ప్యాక్ చేసుకోవడం అన్నీ కానివ్వండి, లైక్ ఇన్నర్ వేర్స్ కానీ డ్రెస్సెస్ కానీ ఫంక్షన్కి ఏంటి టవల్స్ ఏంటి ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు చూసుకొని బాగానే ప్యాక్ చేసుకున్నారు. అండ్ ఇంతకీ నేను శ్రీకాకుళం వెళ్తున్నానని చెప్పాను కానీ ఫంక్షన్ ఏంటన్నది చెప్పలేదు కదండి. సో మా హైమత్త వాళ్ళు శ్రీకాకుళంలో ఉంటారు కదా, నర్సన్నపేటలో. మా హైమత్త కోడలు సీమంతం వీడియో కూడా మీతో షేర్ చేశాను. తనకి బేబీ గర్ల్ పుట్టిందనమాట. సో తనకి నామకరణం అండ్ బారసాల చేస్తున్నారు. సో ఆ ఫంక్షన్ని వాళ్ళు నర్సన్నపేటలో చేస్తున్నారు అనమాట. ఎందుకంటే డెలివరీ కానివ్వండి, సీమంతం కానివ్వండి అన్నీ కూడా హైదరాబాద్లో జరిగినాయి. సో అందుకని ఈ ఫంక్షన్ అదంతా అక్కడ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి నర్సన్నపేటలో సెలబ్రేట్ చేస్తున్నారన్నమాట. సో అందరం అందుకని నర్సన్నపేట వెళ్తున్నాం ఇప్పుడు. కట్ చేస్తే మా ట్రైన్ టైమింగ్ ఏంటి అని అంటే ఎయిట్ ఫిఫ్టీన్ అని చెప్పారు నాకు. సో నేను అది ఎయిట్ ఫిఫ్టీ అనుకోని, ఓకే ఎయిట్ ఫిఫ్టీకి కదా మనం సెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి బయలుదేరినా సరిపోతుంది, సెవెన్ ఫిఫ్టీకి అలా బయలుదేరినా సరిపోద్ది, అప్పుడు కూడా గంట ముందు బయలుదేరినట్టు నేను అనుకుంటూ ఉన్నా అనమాట. బట్ అక్కడ సీన్ మారిస్తే ఏమైందంటే అది ఎయిట్ ఫిఫ్టీ కాదు ఎయిట్ ఫిఫ్టీన్ అనమాట. ఇంగ్లీష్ లాంగ్వేజ్తో ఎన్ని ప్రాబ్లమ్స్ చూసారా, అదే ఎనిమిది పదిహేను నిమిషాలు అని చెప్తే క్లియర్గా అర్థమయ్యేది. బట్ ఎయిట్ ఫిఫ్టీన్ అనేసరికి నేను ఇంకా సెవెన్ ఫార్టీ ఫైవ్ కదా బయలుదేరేది అన్నట్లుగా ఏమీ రెడీ కాలేదు. ఇంకా అప్పటికప్పుడు హడావిడిగా జస్ట్ డ్రెస్ ఒకటి మార్చుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాం అనమాట. ఎందుకంటే ఆ టైంలో ట్రాఫిక్ కూడా ఉంటుంది, అంత స్టేషన్ దగ్గర ట్రాఫిక్ ఉంటుంది, ఇంకా ట్రైన్ అసలు దొరుకుతుందా లేదా అని ఇంకా ఫుల్ టెన్షన్ టెన్షన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే మేము స్టార్ట్ అయింది సెవెన్ ఫార్టీ ఫైవ్కి, మా ఇంటి నుంచే ఆల్మోస్ట్ ఎంత త్వరగా వెళ్ళినా ఒక ట్వంటీ మినిట్స్ అన్నా పడుతుంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్. ఇంకా మా వారికి ఫుల్ కోపం వచ్చిందనమాట. ఆయన అంటూనే ఉన్నారు, ఇట్లా ఎవరైనా ట్రావెల్ చేస్తారా, ఒక గంటన్నా ముందు బయలుదేరాలి కదా, టైమింగ్ చూసుకోవాలి కదా అని చెప్పి ఇంకా ఫుల్ వెళ్ళేంత వరకు స్టేషన్కి క్లాస్ పీకుతూనే ఉన్నారు. అండ్ మేమే హడావిడిగా బయలుదేరామంటే మొత్తం అక్కడ తార్నాక దగ్గర అంతా ఫుల్ ఇట్లా ట్రాఫిక్ జామ్ ఉందండి, చూస్తున్నారు కదా, అసలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా కదులుతున్నాయి అనమాట. ఇంకా నాకేమో ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది, ట్రైన్ మిస్ అయిపోద్దా ఏంటి అన్నట్లుగా. ఎందుకంటే అది ప్లాట్ఫామ్ వన్ టెన్ అనుకోండి అక్కడికి వచ్చేయచ్చు, కానీ ఇది ఏ ప్లాట్ఫామ్ సిక్స్ అలా వస్తుంది అన్నమాట. మనం వెళ్ళి మళ్ళీ ఆ ప్లాట్ఫామ్ పైకి వెళ్ళాలి కదా, ఇనఫ్ టైం ఉంటుందా లేదా అని చాలా టెన్షన్ పడ్డాము. ఇంకా నేను అసలు ఏమీ రెడీ కూడా కాలేదు కదండి, ఇయర్ రింగ్స్ కూడా నేను మార్చుకోలేదన్నమాట. ఇంకా హడావిడిలో బ్యాగ్లో ఉన్న ఇయర్ రింగ్స్ తీసేసుకొని ఇవి పెట్టుకున్నాను, ఎందుకంటే వేరే ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా అవి ఈ డ్రెస్ పైకి బాగోవు కూడాను. ఇక కార్లో కూర్చుని ఇయర్ రింగ్స్ అయ్యి మార్చుకున్నా అనమాట. ఫైనలీ ఎలా అయితే ఏంటి ప్లాట్ఫామ్ టెన్ వైపు వెళ్ళిపోయాము, ఎందుకంటే వన్ వైపు ఎప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. సో వన్ వద్దు, మనం బెటర్ టెన్ వైపుకి వెళ్ళిపోదాం, లగేజ్ ఎక్కువ లేదు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పి మా వారు ప్లాట్ఫామ్ టెన్ వైపు తీసుకొచ్చేసారు. ఇంకా అక్కడేమో అంతా కన్స్ట్రక్షన్స్ అవి అన్నీ జరుగుతూ ఉన్నాయి కదండి, మొత్తం టర్నింగ్ టర్నింగ్లు పెట్టి ఎక్కడో బాగా చుట్టూ తిరిగి చుట్టూ తిరిగి వచ్చినట్లుగా ప్లాట్ఫామ్ టెన్ వైపు వచ్చాము. ఇంకా మేము ప్లాట్ఫామ్ పైకి వచ్చేసరికి ఆల్రెడీ ట్రైన్ అక్కడ వెయిట్ చేస్తూ ఉందన్నమాట. జనరల్గా ఎప్పుడు ముందే వచ్చి ఉంటాము, ఆ తర్వాత ట్రైన్ వస్తుంది కదా, బట్ ఈ ట్రైన్ ఇక్కడి నుంచే స్టార్టింగ్ లేండి, సికింద్రాబాద్ నుంచి ఆల్రెడీ ప్లాట్ఫామ్ పైన వెయిట్ చేస్తూ ఉంది. అండ్ ఇంకా నా ఫుల్ లుక్ ఎలా ఉందన్నది నేను షేర్ చేయలేదు కదండి, అక్కడ ఇంకా టైం ఉంది కాబట్టి, ట్రైన్ ఆల్రెడీ ఉంది కాబట్టి అక్కడ ప్లాట్ఫామ్ మీద నుంచి నేను పిక్స్ దిగాను. ఇదిగోండి ఇలా రెడీ అయ్యా. కట్ చేస్తే ఇంకా ట్రైన్ రైట్ టైం కల్లా morning six thirty six forty ఆ టైం కల్లా వైజాగ్ అయితే చేరుకున్నామండి. అండ్ ఇంకా చెల్లిని కూడా రావద్దన్న, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, హ్యాపీగా క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేస్తా, మళ్ళీ నువ్వు వచ్చి ఇక్కడ వెయిట్ చేసి మమ్మల్ని పిక్ చేసుకొని వెళ్ళడం ఇదంతా ఎందుకు అని చెప్పి సో మేమే డైరెక్ట్గా క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోయాం. And yo Vizag I'm here, ఎందుకంటే వైజాగ్ వచ్చిన ప్రతిసారి చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వైజాగ్ నాకు one of my favourite city అనమాట. నేను ఇప్పుడు చాలాసార్లు షేర్ చేసినట్టున్నాను, బట్ మళ్ళీ నేను ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో చదవాలనుకున్నాను అనమాట నా బీటెక్, బట్ అది మిస్ అయింది. సో ఎందుకంటే వైజాగ్ అంటే మాత్రం చాలా ఇష్టము. సో ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని మా మొఖాలు చూస్తున్నారు కదా, పొద్దున్నే ఆరున్నర కంటే నిద్ర మొఖాలు కాక ఏముంటాయి చెప్పండి. సో అలా నిద్ర మొఖాలతోటే బయట క్యాబ్ కోసం వెయిట్ చేసి క్యాబ్ రాగానే ఎక్కి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. నేనన్నా ఇంకా రీసెంట్గా వైజాగ్ వచ్చి వెళ్ళాను, కానీ పిల్లలు అయితే అస్సలు రాలేదండి. సో వాళ్ళైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారన్నమాట, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ తమ్ముడు అంటే చాలా ఇష్టము. సో షన్నుతో ఆడుకోవచ్చు, షన్నుబాబు ఎలా ఉన్నాడు అలా ఉన్నాడు అని అనుకుంటూ వాళ్ళు ఫుల్ ఎక్సైటెడ్గా ఫీల్ అవుతూ ఉన్నారన్నమాట. అండ్ మార్నింగే కాబట్టి రోడ్ పైన ఏమీ ట్రాఫిక్ లేదు, అలా సప్పమని ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయాము ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే.
ఇంకా మేము ఇంటికి రీచ్ అయ్యేసరికి చెల్లి ఆల్రెడీ కిందకు వచ్చేసి గేట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంది.
లే ఇంకా లేచాడా లేదా?
ఇంకా లేదు పర్లేదు.
లేవలేదా?
నేను సర్ప్రైజ్ రా నీకు అని చెప్పాను.
ఆహా.
ఎవరు వస్తున్నారు అని అన్నాడు. నేను చెప్పను మార్నింగ్ చూస్తూ అని అంటే అమ్మమ్మ వస్తుందా అని అన్నాడు.
అబ్బో
అవును అమ్మమ్మ వస్తుంది అన్న.
తాత, అబ్బో బాబాయ్ డైరెక్ట్ అటు వచ్చేస్తా అన్నాడు కదా.
అవును
తమ్ముడు, అరే తమ్ముడు, ఈ బుజ్జిగాడు ఇంకా లేవలేదు. రే రే నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఇల్లు నువ్వు వెళ్ళరా.
ఇక్కడ పెట్టేసి
ఏంటి బండి పెట్టుకుని పడుకున్నాడా?
అంటే పక్కన ఏదో బొమ్మ.
వీడికి హెయిర్ కట్ చేయించావా?
అవును లేకపోతే నాన్న పర్లేదు.
పిలు తమ్ముడు అని పిలు. అలా కాదు, లైట్ ఏది?
షన్నా ఎవరు వచ్చారు?
నీతో ఆడుకోవడానికి,
పప్పి అటు నవ్వుకుంటున్నాడు చూడాడు.
నీతో ఆడుకోవడానికి ఎవరు వచ్చారు?
అటు నవ్వు
నవ్వుకుంటున్నాడు. పడుకోనీరా పోనీ.
వాళ్ళు లేచేసాడు ఇంకా.
I I I I I చీమక్కిచ్చింది చీమొచ్చింది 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 చీమొచ్చింది. అటు చూడు, చీమొచ్చిందంటే నిజంగానే గోకేసుకుంటున్నాడు.
కన్నా ఎవరు వచ్చారు షన్నమ్మా? ఎవరు వచ్చారే పప్పి?
మాట్లాడరా నువ్వు, పిలవరా తమ్ముడిని.
షన్ను
ఎక్కడ షన్ను? ఏడి షన్ను? ఎక్కడా షన్ను?
లేదు.
అదిగో షన్ను, అదిగో
అది స్పీకర్లో పెట్టింది కదా, స్పీకర్లో పెట్టలే, ఒక మనిషి మైక్ పట్టుకుని పాడాడు.
షన్ను ఎక్కడా?
సేమ్ సినిమాలో వచ్చినట్టే వచ్చింది.
షన్ను ఏడి? సాకత్ పడక పడక, అదిగో షన్ను అడుగు. You're scared. Oh, I'm scared.
కన్ను లేడు, లేదు
అడు చూడు ఎలా పట్టేసుకున్నాడు ఆడిని.
లేదు. ఎక్కడుంది కన్ను? తెలుసా?
వాడు చూడండి ఏందా, అది చూడండి, ఫుల్ ఎక్సైటింగ్ అంట, ఎక్సైటెడ్గా ఉన్నాడంట, ఫుల్ డాన్స్ చేస్తున్నాడు.
తెలుసా? ఇద్దరం డాన్స్ చేద్దాం.
కొత్త స్టెప్పా?
తెలుసా?
అయ్యో డమ్మా డమ్మా పడిపోయాడు షన్ను.
చెల్లుదా అన్నతో పాటు.
మా వాడు ఫుల్ లేవడం లేవడం. ఓ వద్దు వద్దు, తగులుతున్నానా మా వాడు.
మా ఓడి యాంగిల్ ని టచ్ చేయడానికి నువ్వు ఇలా ఇలా ఇలా
అదే నేను నా కెమెరా ఎడిటో తిప్పాల్సి వస్తుంది వాడిని కవర్ చేయడానికి. అది కూడా మా వాడు ఇప్పుడప్పుడే ఆగేలే లేడు, వాడు వాడు ఫ్లోలో అడుగుట్టుకు వెళ్ళిపోతున్నాడు వాళ్ళ అన్నలతోటి.
ఇలా పైకి.
ఇంకా ఆఫ్టర్నూన్ కల్లా అమ్మ వాళ్ళు కూడా వచ్చేస్తారండి. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేసాం ఏంటి ఆ వ్లాగ్ అంతా రేపటి వీడియోలో చూద్దరు. కానీ that's it for today friends. See you all in another video. Till then take care and bye.